హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ అయితే మార్నింగ్ అయితే చక్కగా వాటర్తో స్టార్ట్ చేయండి. చాలామంది అయితే మనకు కామెంట్ చేస్తున్నారు, అంటే గ్యాస్ ప్రాబ్లం ఉంది, మాకు ఈ విత్తనాలు తింటే గ్యాస్ వస్తుంది, లేకపోతే పుల్కా తింటే గ్యాస్ వస్తుంది, పప్పు ఆకుకూరలు తిన్నప్పుడు కూడా గ్యాస్ వస్తుందని చాలామంది అంటారు కదా. మార్నింగే చక్కగా ఒక లీటర్ వాటర్ అయితే అందులో నిమ్మకాయ రసం, ఒకవేళ అది పడకపోతే మామూలు నీళ్ళైనా సరే ఒక లీటర్ నీళ్ళు తాగేయండి. ఈ లోపు మనం ఏదో పని చేసుకునే లోపు ఇంకా టైం సరిపోతుంది. తర్వాత అయితే కాఫీ టీ బదులు అయితే ఏదో ఒక జ్యూస్, ఫ్రూట్ జ్యూసా, వెజిటేబుల్ జ్యూసా, మనకి ఏది అందుబాటులో ఉంటే అదండి. ఇదే అనే ఒక కొంతమంది అయితే మనకు అంటే మీరు కరెక్ట్గా ఇలాగే చెప్పండి అంటున్నారు. ఒకటే అని కరెక్ట్గా అంటే ఆ రోజు అదే ఉంటుందో లేదో మనకి తెలీదు. మనకి ఏది అందుబాటులో ఉంటే అది. ఒక్కోసారి మనకి క్యారెట్లు ఉంటాయి, బీట్రూట్ ఉంటుంది, లేకపోతే గ్రేప్స్ ఉన్నా, లేకపోతే ఇలా ఏదున్నా సరే మనం ఒక జ్యూస్ అయితే చక్కగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ క్లిప్పింగ్ అయితే ఈరోజు వీడియో టీవీలో వచ్చింది, స్టార్ మా గోల్డ్లో వచ్చిందనమాట. మార్నింగే సిక్స్కి టీవీ పెట్టాము. అయితే చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, అయ్యో మనం చెప్పింది అసలు రాలేదని. అది మంతెన గారి ఆశ్రమంలో ఉన్నప్పుడు మనల్ని అయితే ఫీడ్బ్యాక్ ఇమ్మంటారండి. మా వార్డెన్ అయితే నన్ను మీరు మీరు చెప్పండి మీరు చెప్పండి అంటే నాకు కూడా ఇలా చెప్పడం చాలా ఇష్టం అండి. మనల్ని మనం టీవీలో చూసుకుందాం అనుకోండి భలే బాగా అనిపిస్తుంది. అయితే ఈరోజు మార్నింగే సిక్స్కి రాగానే మా పాప, అమ్మా నువ్వు టీవీలో వస్తున్నావు రామ్మ అంటే నేను ఒక్కసారి ఏంటా అనుకున్నాను. అప్పుడు చెప్పింది అనమాట, ఇలా ఈరోజు అయితే టీవీలో వేశారు. నేనైతే చా నాకైతే భలే అనిపించిందండి, చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి, చక్కగా ఒక పైనాపిల్ జ్యూస్ తాగేసి నాకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇదిగోండి కొబ్బరికాయ నేను ఇలా కొడతాను, ఒక్క చుక్క నీళ్ళు కూడా పోవు. మనం పైన ఉన్నప్పుడు ఏంటంటే కింద వాళ్ళకి సౌండ్ రాకుండా మెల్లిగా ఒక క్లాత్ వేసుకొని చక్కగా ఇలా కొట్టామంటే అది ఫ్లోర్ కూడా పాడవదు. మనం అందరు కొట్టిన నీళ్ళు కూడా చక్కగా ఒక గ్లాస్ నిండా నీళ్ళు వచ్చినాయి నాకు. తర్వాత అయితే వారానికి ఒక్కసారన్నా సరే నేను ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానన్నమాట. మా పాపకి నాకు చాలా ఇష్టం ఇది. ఇదిగోండి, ఇలా రాగి జావ అయితే మా పాప ఫ్రెండ్ అయితే అంటే ఒకసారి చూపించండి నాకు సరిగ్గా రావట్లేదు అంది. ఒక రెండు స్పూన్లు మనం ఇలా రాగి పిండి ఒక గిన్నెలో కలిపేసుకొని ఒక గ్లాసున్నర నీళ్లు పెట్టుకొని మరిగేటప్పుడైతే ఆ రాగి పిండి వేసేసాను నేను. అది కొద్దిగా మరుగుతున్నప్పుడైతే ఇదిగోండి కొద్దిగా ఇలాచీ పొడి వేసామంటే దాని ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఏమీ లేకుండా కూడా తాగేయచ్చు అలా. లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ హనీ కానీ ఏదన్నా కలుపుకోవచ్చు.
ఇదిగోండి, పచ్చి కొబ్బరి అయితే పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. పిల్లల మెదడు అయితే చురుగ్గా పనిచేస్తుంది. పచ్చి కొబ్బరి ఇలా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇందులో అయితే కొద్దిగా హనీ కలిపాను. దాంతోపాటు అయితే కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని అయితే గుమ్మడి గింజలు ఇలా వేసామంటే మనం ఆ జావ తాగేటప్పుడు ఏంటంటే పిల్లలకైనా సరే అలా జావ ఇచ్చామనుకోండి, ఆ సీడ్స్ కూడా వెళ్తున్నాయి కాబట్టి టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్లో అయితే పచ్చి కొబ్బరి, కొన్నేమో చిలకడ దుంపలు ఇవి స్టీమ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇలా కొన్ని డేట్స్, ఇంకా మన దగ్గర ఇంకా ఖర్జూర, ఎండు ఖర్జూరాలున్న నానబెట్టి అలా మనకి ఏది కావాలంటే అలా బ్రేక్ఫాస్ట్లో చక్కగా ఒక ప్లేట్ నిండా ఇచ్చేసామంటే పిల్లలైతే బాగా తింటారు. తర్వాత అయితే ఈ నేచర్ ప్యూర్ అండి ఇది. ఇక్కడికైతే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సరేనే ఇక్కడ పనుండి మా పాప నేను ఇలా బయటకు వచ్చినప్పుడు సరే తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే కొద్దిగా రేట్లు ఎక్కువే ఉంటాయి. ఇదిగోండి, ఇది మీరు ఎప్పుడన్నా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైము. ఆ రాడిష్ రెడ్ కలర్లో ఉందన్నమాట. దానికైతే ఆకులు ఏమి లేవు కానీ మా పాప ఏమో దాన్ని టర్నిప్ అంటారా లేకపోతే రాడిష్ అంటారా అనేది అంటుంది. నేనేమో టర్నిప్ అంటారు. చిన్నప్పుడు మనం పిల్లలకి చెప్పేవాళ్ళం కదండి. ఎలా అంటే అది ఇలా రౌండ్గా ఉండి మన బీట్రూట్ లాగా ఉంటుంది, దాన్ని టర్నిప్ అంటారని నేను అనుకుంటున్నాను. మరి దాన్ని ఏమంటారో మీరు మీరు నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇవైతే మాకు నార్త్ సైడ్లో కూడా ఉండేవన్నమాట. అవి చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవేమో ఇప్పుడు తైవాన్ జాంకాయలని వస్తాయండి. సైజు పెద్దదే కానీ టేస్ట్ అస్సలు బాగోదు. ఇదిగోండి, ఈరోజైతే మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, మెంతులైతే ఒక గంట ముందన్నా ఇలా ఒక రెండు స్పూన్లు వేసుకొని మనకి ఎంత సరిపోతుందో చూసి ఇలా రెండు స్పూన్లు వేసుకొని నానబెట్టుకున్నాం అనుకోండి, బాగా నానిపోతాయి అవి. ఇలాంటి హోమ్ మేడ్ ఇవైతే మనకి జుట్టుకి చాలా మంచిదండి. ఇందులో నో కెమికల్స్ అనమాట. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ఇలా ఉసిరికాయ ముక్కలు వేసుకోవచ్చు, లేకపోతే ఎండి ఒక్కోసారి ఎండబెట్టుకొని దగ్గర పెట్టుకుంటాం కదా, ఆ ఉసిరికాయ ముక్కలన్నా మనం కలుపుకోవచ్చు. బయట కొనే వాటికంటే మనం ఇంట్లోనే చేసుకుంటే తరచుగా వచ్చే తలలో డాండ్రఫ్ కానీ అలాంటివన్నీ పోతాయండి. ఏ రోజ్మెరీ లీవ్స్ కూడా ఇలా చిన్న ముక్కల్లా చేసేసి వేసామంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, కొత్త జుట్టు కూడా వస్తుందండి. కొన్ని మందార ఆకులు, మందార పువ్వున్నా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, విటమిన్ ఈ క్యాప్సిల్ అనమాట. ఇది ఒకటి ఇలా పిండేసుకుంటే మనకు సరిపోతుంది.
రోజు కుదురుపైన పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడో లేకపోతే వీకెండ్స్ అప్పుడో ఇలా మనం రెడీ చేసుకున్నామంటే పిల్లలు తలలో చుండ్రు అనేది అస్సలు ఉండదండి. ఇందులోనే ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుని, ఇంకా మనం ఇందులో ఏమీ వాటర్ కలపక్కర్లేదు, ఎందుకంటే పెరుగు వేస్తున్నాం కాబట్టి. ఇది ఇలా మెత్తగా చక్కగా ఇలా జ్యూస్ లాగా అయిపోద్ది మనకి. ఇదిగోండి, అలాగే పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇలా స్ట్రైన్ చేసుకోవచ్చు. అలాగే పెట్టుకున్నామంటే తల స్నానం చేసినాక జుట్టులో ఈ ఆకులు లాంటివన్నీ ఇరుక్కుపోతాయి. కొద్దిగా ఇలా స్ట్రైన్ చేసుకున్నామంటే ఇదిగోండి ఇలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇదైతే ఒక తల స్నానం చేసి ఒక అరగంట ముందు చక్కగా తలంతా పెట్టేసుకొని ఒక అరగంట సేపు ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా అదంతా తలకు పట్టేస్తుంది. తర్వాత గోరువెచ్చని నీటితో అండి, బాగా వేడి నీళ్ళు అయితే తలకు పోయొద్దు, గోరువెచ్చటి నీటితో చక్కగా మనం కుంకుడుకాయలు షాంపూన ఇంకా మెంతులు మనం మందారాకు వేస్తున్నాం కాబట్టి మనకు జుట్టు కూడా తొందరగా వదిలిపోతుంది జిడ్డు అనేది. ఇదిగోండి, ఇంకా తర్వాత తేగలు ఉన్నాయి నా దగ్గర. ఈ తేగలైతే సీజన్గా ఈ సీజన్లో దొరికేటప్పుడు అయితే నేను చాలాసార్లు తీసుకుంటాను. మా పెద్ద బాబుకి నాకైతే ఈ తేగలు చాలా ఇష్టం. అయితే పిల్లలకి బాక్స్లో పెట్టించేటప్పుడైతే ఇలా కట్ చేస్తాను, లేకపోతే నేను రోజు ఇంట్లో చేత్తోనే తీసేస్తాను. ఇలా మనం నీట్గా కట్ చేసే ముక్కలు ఒక బాక్స్లో పెట్టించినా పిల్లలు కూడా తింటారు. వాళ్ళంటే అవన్నీ తీసుకోవడం వాళ్ళకి కష్టం కదా, అలా తీసి ఇచ్చామంటే అందులో మంచి పీచు పదార్థం ఉంటుంది. మీరు కూడా ఈ సీజన్గా ఈ సీజన్లో దొరికేటప్పుడు తేగల్ని ఇష్టమైన వాళ్ళైతే చక్కగా తినేయండి. ఇదిగోండి, ఈరోజైతే ఒక్కొక్కసారి అండి మనకు ఏది ఇష్టమో, నాకైతే ఈ బెండకాయ పులుసు చాలా ఇష్టం అనమాట. మా పిల్లలైతే బెండకాయ ఫ్రైయే తింటారు. ఈ వీళ్ళకి పులుసులు ఇగుర్లు అలాంటివి నచ్చవు. ఇంకా నాకైతే బెండకాయ పులుసు ఇలా దగ్గరగా టమాటా వేసి పెట్టుకుంటే చాలా ఇష్టం. ఇంక ఈరోజైతే ఇంకా బెండకాయ పులుసు చేద్దామని చెప్పి బెండకాయ నీట్గా కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇవైతే ఆరు పీసులు వచ్చినాయి చాకులు. చాలా బాగున్నాయండి, తొందరగా పని అయిపోతుంది. ఒక్కొక్క చాకు ఒక్కొక్క సైజు ఉన్నాయి. ఇదేమో పెద్దది. ఆల్రెడీ నేను ఒక రెండు తీసి అయితే వాడుతున్నాను. ఇదివరకు నా దగ్గర ఉన్న చాకులతో కోస్తే అస్సలండి అసలు తెగేది, చాలా టైం పట్టేది. ఇవైతే చక్కగా పని చక్క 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 అయిపోతుంది నాకు. మనం ఎక్కువ ఈ కూరగాయ ముక్కలు కానీ ఏమైనా కట్ చేసుకోవడానికి మనకు ఎక్కువ టైం పట్టుద్ది కదా. ఆ చాకు అనేది కరెక్ట్గా ఉంటే మనకైతే తొందరగా పని అయిపోతుంది. చాలా బాగున్నాయండి, ఆరు పీసులు వచ్చినాయి. అగారా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకైతే చాలా రోజులు వస్తాయి, చిన్న సైజు పెద్ద సైజు. అందులోనే పైనాపిల్ కోసం చూశారు కదా, అది కూడా వచ్చింది.
ఇదిగోండి, ఇదైతే ఎగ్స్ కానీ ఏదన్నా స్టీమ్ చేసుకోవడానికి. ఇదైతే ఇంకా బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. మనకి ఎప్పుడన్నా సిలిండర్ లేదు, బయటకు వెళ్తున్నాం, లేకపోతే మనం ఏదైనా ఇల్లు మారుతున్నాం, అప్పటికప్పుడే సిలిండర్లు మనకు అందుబాటులో లేదు. ఇదైతే చిన్న చిన్న ఫ్రైడ్ రైస్లు చేసేసుకోవచ్చు. మనం ట్రావెలింగ్లో ఎక్కడికైనా బయటకు కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఒక్కోసారి చిన్నపిల్లలకి జావా అది కాస్తాం కదండి, అప్పుడు స్టవ్ కోసం వాటి కోసం వెతుక్కోకుండా చక్కగా ఓ ప్లగ్ పెట్టేసి మనం ఇదిగోండి ఒక రెండు నిమిషాలు పెట్టాను, చక్కగా ఉడికిపోయినాయి నాకు. అది కూడా చాలా బాగుంది బాయిల్ చేసుకునే కెటిలు. ఇంకా తర్వాత ఈ బెండకాయలో మనం చింతపండు వేస్తాం కదండి, చింతపండు వేయకుండా పచ్చి చింతకాయలు దొరికినప్పుడు ఇలా తీసుకున్నాం అనుకుంటే, పచ్చి చింతకాయలు అయితే మనం ఇది ఇలా వాడామంటే గ్యాస్ ట్రబుల్ కూడా రాదండి. చింతపండు వాడడం వలన మనకి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి చూడండి. మా పాప అయితే అమ్మో చింతపండు చింతపండుతో వాడింది అయితే అసలు నాకు పెట్టే పెట్టొద్దు అంటది. అందుకనే మీరు చింతపండు కాకుండా ఇలా పచ్చి చింతకాయలు దొరికినప్పుడైతే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, మనం కూరల్లో వాటిల్లో వాడుకోవచ్చు. పచ్చి చింతకాయ పుల్ పచ్చి చింతకాయలతో చేపల పులుసు ఇంకా బాగుంటుందండి. ఈసారి మీకు చేసి చూపిస్తాను. ఈరోజైతే నేను బెండకాయ పులుసు చేద్దామని ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి, నేను అది ఉడకపెట్టి ఇలా గుజ్జులా తీసాను కదా, దాన్ని అయితే ఇలా చక్కగా పోసేసుకుంటే మనకు చింతపండు కంటే ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. చింతపండు పులుసు ఎప్పుడు తిన్నా కూడా గ్యాస్ వస్తుందండి. అలా కాకుండా ఇలా పచ్చి చింతకాయల్ని మీరు ట్రై చేసి చూడండి. కోడిగుడ్లు వేసేసినాక నేనైతే చిన్న బెల్లం ముక్క వేస్తాను. ఇదేమో ఇందాక మీకు చూపించింది ఆర్గానిక్ బెల్లం, అది అది కూడా బాగుంది. ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నాకైతే ఇలా బెండకాయ కూరలో ఇలా కోడిగుడ్లు వేసి పులుసు చేస్తే చాలా ఇష్టం. ఇంకా మా పాప ఏమో దోసకాయ పచ్చడి అందని చెప్పి ఇంకా దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే చాలా ఘాటు ఉన్నాయి, అందుకనే రెండు పచ్చిమిరపకాయలు వేసి చిన్న దోసకాయ ఉంటే కోసాను. అది కొద్దిగా మగ్గించినాక పచ్చి కరివేపాకుని ఇలా మన మిక్సీలో వేసి కొద్దిగా జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, నేను కూడా ఇంత పచ్చి చింతకాయని కొద్దిగా గుజ్జుంటే వేసాను, ఇంకా చింతపండు కలపకుండా. కొద్దిగా తాలింపు వేసుకొని ఆ దోసకాయ పచ్చడి ఇలా కూడా బాగుంటుందండి. ట్రై ఇందులో టమాటా కూడా వేయలేదు, అయినా కూడా ఆ కరివేపాకు పచ్చిదేసేసరికి అది ముక్క చెక్కలాగా అయ్యి ఆ ఫ్లేవర్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఈసారి దోసకాయ పచ్చడి అయితే సింపుల్గా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. పెద్దగా వండే పని లేదండి అలాంటివి. ఇదిగోండి చెప్పాను కదా, ఇవి ఎర్ర ముల్లంగి.
నేనైతే ఎప్పుడైనా సరే ఈ ముల్లంగి తీసుకున్నప్పుడు ఆకులు ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకుంటాను. ఆకులతో పాటు ఆ కూర వండామంటే చాలా బాగుంటుంది. చాలామందికి అయితే ముల్లంగి వాసన పడదు. ఇంకా ఆకులు లేవని పైన పాలకూర వేస్తే ఆకులు కొన్ని అయితే గిల్లుకొచ్చింది మా పాప. ఇదిగోండి, ఇది పాలకూర అయితే వేసాను, బాగా వస్తుంది. ఈ విత్తనాలు కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. అది కొద్దిగా బాగా వచ్చినాక మీకు చూపిస్తాను. ఇదిగోండి ముల్లంగి కూరలో ఇలా ఆకులతో పాటు ఇందులో మెంతికూర ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా టమాటాలు వేసి చక్కగా టమాటాలతోనే మగ్గిపోతుంది. ఒక చపాతీతో కానీ పుల్కాతో కానీ కూర అంతా తినేయచ్చు. ఊరికే మనం ఉట్టిగా నోటి తిన్నా కూర తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొన్ని రకాలు మనకేంటంటే ఒక్కోసారి ఇలా వాపులు వస్తాయండి. అలాంటి గ్లంట్స్ రాకుండా ఈ ముల్లంగి కాపాడుతుంది. ముల్లంగి కూర అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు వండుతాను, మా పిల్లలు కూడా తింటారు. ఇదిగోండి ఇలా మల్టీగ్రెయిన్ చపాతీలు రెండు కాకపోతే మూడు వేసుకున్న కూరలు ఎక్కువ. ఇలా చపాతీ కానీ పుల్కా కానీ చేసుకున్నామంటే చక్కగా మనకు లంచ్ సరిపోతుంది. ఇదిగోండి స్కిన్ కేర్ అనమాట. ఇప్పుడు హెయిర్ కేర్ అయిపోయింది ఇందాక, స్కిన్ కేరు. మొన్న తెచ్చిన పసుపు కొమ్ముల్లో చిన్న పసుపు కొమ్ము ఉంది. ఏంటంటే ఈ పచ్చి పసుపు గురించి మీకు ఒకటి చెప్పాలండి. నాకు చికెన్ ఫాక్స్ వచ్చిందండి ఎప్పుడు రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది తొమ్మిది ఎనిమిదే అనుకుంటా. అప్పుడే మా అమ్మగారు కూడా చనిపోయారు. మా అమ్మ చనిపోయిన ఒక మూడు నాలుగు నెలలకు అనుకుంటండి. పిల్లలకి స్కూల్లో వచ్చింది. తర్వాత అయితే అందరికీ వచ్చింది. నాకైతే చాలా విపరీతంగా అసలు బాగా తలలో లోపల నోట్లన్నీ బాగా ఎక్కువ వచ్చింది అనమాట. ఎక్కువ వస్తే నేనేం చేశానంటే ఇంకా మా అమ్మ చనిపోయింది, ఇది మాకు ఎవరు చూసుకునేవాళ్ళు లేక ఇంకా పిల్ల పనులన్నీ నేనే చేసేసుకునేదాన్ని. ఇంకా అదేమో అమ్మవారు వదలక ముందే పనులు స్నానం చేసేసి పని అంతా చేసేసుకున్నాను. మొహం అంతా ఏంటంటే ఆ పచ్చి వాటి మీద బాగా మొహం గుంటలు గుంటలు పడిపోయింది. అటు మా ఇంటి దగ్గరలో ఒక మా అమ్మ ఏంటమ్మా ఇలా అయిపోయిందని చెప్పి వాళ్ళ ఇంట్లో ఇంట్లో మరపట్టించుకున్న పసుపును ఇలాంటి పసుపు కొమ్మ ఇచ్చిందండి. అది వేపాకు ఆ రెండు కలిపి మెత్తగా పేస్ట్ చేసి పొద్దున్నే రాసి ఎండలో కూర్చోమ్మని అలా కొన్ని ఒక పది పదిహేను రోజులు కంటిన్యూస్గా చేశాను. చూడండి ఒక్క మచ్చలేదు. నాకే ఆశ్చర్యం అనిపించింది. అయితే ఆ మామకైతే నేను చాలా thanks చెప్పుకున్నాను. చాలా పెద్ద ఆవిడ ఆవిడ అలా అనమాట. అందుకనే పచ్చి పసుపు కొమ్మ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలామంది మంగు మచ్చలు ఇలాంటి ఒక్కోసారి మన మొహం మీద ఇలా కొద్ది ఏజ్ పెరిగే కొద్దీ ఒక్కోసారి అండి కొన్ని మనం హెయిర్ కలర్ వేస్తూ ఉంటాం కదా, అలాంటి మచ్చలన్నీ వస్తాయి. ఈ పసుపు కొమ్మ వల్ల అయితే మనకు చాలా హెల్ప్ అవుతుంది. అలాంటి మచ్చలన్నీ పోతాయి. ఎప్పుడన్నా పసుపు కొమ్మ అరగదీసినా కొద్దిగా వేపాకు కలిపి కొన్ని రాసామంటే అలాంటి బ్లాక్ సర్కిల్స్ అవన్నీ పోతాయి. మీరైతే ఈసారి అలా తప్పకుండా ఇంట్లోనే ట్రై చేసి చూడండి.
ఇదిగోండి ఇవైతే జీడిపప్పు ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, బాగున్నాయి అనమాట. ఒక కేజీ. ఇదివరకేమో ప్యాకెట్లో వచ్చేవి, ఇప్పుడేమో ఇలా డబ్బాలో ఇచ్చారు. ఇవైతే క్రిస్పీగా ఉన్నాయి, పప్పులు కూడా బాగున్నాయి. కొన్ని అయితే బయట బాగుండి లోపలేమో ఇలా బూజు వచ్చినట్టు అనిపిస్తాయి. ఇవైతే ఆన్లైన్లో తీసుకున్నామండి ఒక కేజీ. మీరు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇవి చియా సీడ్స్ ఒక పావు గంట ముందు నానబెట్టేసి మనకు పనంతా అయిపోద్దండి. ఒక్కోసారి బాగా అలసిపోయి ఉంటాము. ఇదైతే నేను మా పాపకు కల్పిస్తున్నాను. ఇంకా నేను గ్రీన్ టీ అది ఇది తాగుతాను, కానీ మా పాప అవేం తాగదు. ఇదిగోండి ఈ కొబ్బరిలో ఈ కొబ్బరి నీళ్ళు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. అందులో ఈ చియా సీడ్స్ వేసేసి అందులో అయితే నేను ఒక చాకు ఒక పెద్ద స్పూన్ పట్టుకొని ఈ చిన్న లేత కొబ్బరి ఉంది, ఆ లేత కొబ్బరిని అయితే ఎలాగన్నా తీసాను చూడండి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి బాగా అలసిపోయి ఉంటామండి. చక్కగా ఒక గ్లాస్ తాగేసామంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో. ఇదిగోండి ఇవేమో బ్లాక్ బెర్రీసా కాదేంటి ఏం బెర్రీ మల్బరీ. మా కంద మా కింద లక్ష్మి గారి ఇంట్లో ఉందన్నమాట ఈ చెట్టు. నాకు పొద్దున్నే ఇన్ని కోసి ఇచ్చారు, మీ పాపకి ఇవ్వండి అని. చూడండి భలే టేస్ట్గా ఉన్నాయండి. అలాగే చెట్టు నుంచి కోసి ఇవ్వంగానే తింటే అసలు ఎంత బాగుందో. అది ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పారు. ఈసారి నేను కూడా ఈ ఆన్లైన్లో తెప్పిస్తాను. ఇంకా డిన్నర్కి అయితే ఇదిగోండి, డిన్నర్కి ఎప్పుడైనా సరే పగలంతా మనం వండినవి వంటగదిలోనే మనకు టైం అంతా అయిపోద్ది. ఏదో ఏ ఒక్క పూటైనా సరే మనం వండకుండా ఇలా తిన్నామంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. డిన్నర్లో కూడా చాలామంది అయితే నిద్ర పట్టట్లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు. ఇలాంటి డిన్నర్ తిన్నారంటే అసలు ఎంత బాగుంటుందో మీరే మీరే అంటారు. ఇదిగోండి ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇదిగోండి ఈ బ్లెండర్లో అయితే మనకి రెండు జ్యూస్ చేసుకునేవి ఇచ్చారు. ఒకటేమో ఇలాంటిదన్నమాట. మనం చేత్తో తురుముకోకుండా ఇలా పెట్టేసామంటే చక్కగా క్యారెట్ అవి తురుమైపోతాయి. క్యారెట్, కీరా, బీట్రూట్ చేత్తో తురుముకోకుండా చక్కగా ఇది పెట్టేసామనుకోండి, దానికి ఒక ప్లేట్ ఇస్తారనమాట. ఆ ప్లేట్లో మనకి సన్న తురుము కావాలా లేకపోతే ఇలా చక్కెరలా కావాలా అనేది ఆప్షన్ ఉంటుంది. అవన్నీ మనం ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇదైతే చాలా బాగుందండి. ఇదిగోండి ఇందులో కొబ్బరి తురుముకోవచ్చు, క్యారెట్, బీట్రూట్. ఇంక ఈరోజైతే మా పాప అన్నీ ఇందులోనే వేసింది. చూడండి చక్కగా జస్ట్ ఒక్క నిమిషం నిమిషం కూడా పట్టదనమాట. మొత్తం చక్కగా చక్క చక్క తురిమేసుకోవచ్చు.
చాలా బాగుందండి అది. మనకు పని ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపో అనుకోవచ్చు అమ్మో ఎన్ని పనులు మనం చేయలేమని. ఇదిగోండి ఇంకా ఈ ఈ కీరాను కూడా చక్కగా ఇలా తురిమేసుకోవచ్చు ఇందులో. ఇదైతే చాలా బాగుంది ఈ బ్లెండరు. ఇంక క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఇంకా చేతితో తురిమే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. రాత్రిపూట ఎప్పుడైనా సరే ఇదిగోండి ఇందులో పూల మఖానా కూడా కలుపుతున్నాను. రాత్రిపూట మనకి ఎప్పుడైనా డిన్నర్లో రాత్రిపూట తినేది, రోజు వండినయే తింటున్నాం కదండి పగలంతా, వండకుండా చక్కగా ఇలా తిని చూడండి, హాయిగా నిద్ర పట్టుద్దండి. నేను కూడా వండిని చాలా ఇష్టమైన ఇష్టంగా చేసుకొని తిని పడుకుంటే నిద్ర పట్టదు, గ్యాస్ వచ్చినట్టు, తేనె పుల్ల వచ్చినట్టు, అటు ఇటు తిరుగుదామా, జీలకర్ర నీళ్లు తాగుదామా అలా అనిపిస్తుంది. ఎప్పుడైనా రాత్రిపూట డిన్నర్లో ఇలా ఒక్క రోజన్నా మీరు ట్రై చేసి చూడండి. రాత్రి పడుకుంటే మళ్ళీ తెల్లారే మీరు లెగుస్తారు, అంత లైట్గా అనిపిస్తుంది అనమాట. చక్కగా డైజెషన్ అవుతుంది, హాయిగా ఉంటుంది ప్రాణానికి. చాలా వీడియోస్ మీకు చూపించాను కదా, ఒక్కసారన్నా మీరు ట్రై చేసి చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇందులో అన్నీ కలుపుతున్నామండి, కొబ్బరి వేస్తున్నాం, ఇంకా పల్లీలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. పల్లీలు వేయించినవి ఉంటాయి కదా మన దగ్గర, అవి కలుపుకోవచ్చు. దానిమ్మ గింజలున్న, చిన్న యాపిల్ ముక్కలు ఉన్న నాలుగు కలుపుకోవచ్చు. ఇవన్నీ కలిపేసరికి, ఇవన్నీ తినేసరికి మనకు చక్కగా కడుపు అయితే నిండుగా అనిపిస్తుంది, ఆకలేదు, చాలా లైట్గా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే నా అనుభవంతో చెప్తున్నాను నేను. ఇదిగోండి మా పాప అయితే ఇలా పొడుగ్గా ఉన్న స్పూన్ కొనింది అనమాట, కలపడానికి ఈజీగా ఉంటుందని అందుకే చూపిస్తుంది. ఇలాంటి డిన్నర్ని మీరు కూడా ఒక్కసారన్నా నా మాట విని తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది, లైట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.